నిమ్మకాయతో నరదృష్టి పరిహారం. చాలామందికి నరదృష్టి తగులుతూ ఉంటుంది. ఏదైనా చక్కగా రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళినా, లేదా చిన్నపిల్లల్ని చూసినా, లేదా ఎవరైనా చూసి వాళ్ళు ఎంత బాగున్నారో అనుకున్నా కూడా నరదృష్టి వల్ల ఆ వ్యక్తి చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలా చిన్న పరిహారం నిమ్మకాయతో చేసి చూడండి. మీపై ఉన్నటువంటి నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. ఒక పచ్చని నిమ్మకాయను తీసుకొని ఎవరికైతే నరదృష్టి తగిలింది అనుకుంటారో ఆ వ్యక్తి చుట్టూ ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు, పైనుండి కింది వరకు, తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. ఇలా చేసేటప్పుడు అందరి దృష్టి పోవాలి అని చెప్పి మనసులో కోరుకోండి. శాంతి కలగాలి అని చెప్పి కోరుకోండి. తర్వాత ఆ నిమ్మకాయను తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసి రండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంటి లోపలికి ప్రవేశించండి. నరదృష్టి తగిలిన వాళ్ళకి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. ఏ రోజైనా చేయొచ్చు. మంగళవారం, శుక్రవారం చేస్తే ఇంకా చాలా మంచిది.